ఖమ్మం నగరంలోని రిక్కా బజార్ ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల మరింత అధ్వానంగా మారింది. పాఠశాలలో టాయిలెట్స్ లేక విద్యార్థులు సులభ్ కాంప్లెక్స్ ని ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతం, విద్యార్థులకు మౌలిక వసతులు కల్పిస్తున్నామని పాలకులు చెప్పే మాటలకు పొంతన లేకుండా పోయింది. పాఠశాలలో బాలికలు, బాలురలతో కో ఎడ్యుకేషన్ నడుస్తోంది. పాఠశాలలో టాయిలెట్స్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగిన నిధులు లేకపోవడంతో నిర్మాణ పనులు ముందుకు కదలడం లేదు. దాదాపుగా సంవత్సర కాలం నుండి ఇదే పరిస్థితి కొనసాగుతోంది. అసలు ఆ పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజ్ న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇందిరానగర్ ఖమ్మం సుమారుగా 490 మంది ఈ సంవత్సరం నమోదయ్యి చక్కగా విద్యా బోధన మేము ఉపాధ్యాయుల సహకారంతో కొనసాగిస్తున్నాము. కానీ అతి ప్రధానమైన సమస్య ఇప్పటి వరకు నేను జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా, అంతకుముందు నుంచి కూడా ఏంటి అంటే మూత్రశాల లేకపోవటం బాలురికి. దీనివల్ల ప్రధాన రహదారికి దగ్గరలో ఉంది స్కూలు. పిల్లలు బయటికి వెళ్ళినప్పుడల్లా చాలా భయం వేస్తుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అలాగే పిల్లలు చాలా ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ వాడుకోవాల్సి వస్తుంది. అక్కడ మూడే ఉన్నాయి, పిల్లల స్ట్రెంత్ ఏమో ఎక్కువ ఉంది, క్యూలో పాటించాల్సి వస్తుంది. ఒక్కోసారి మూత్రశాల వాళ్ళు కూడా రోజు రానివ్వరు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు అలో చేస్తారు, ఇష్టం లేనప్పుడు రిజెక్ట్ చేస్తారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు.